ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముడు లంకపై దండెత్తుటకు కోట్ల కొలది వానరులను త్రికూట పర్వతము చుట్టూ సిద్ధము చేసిన తరువాత ఆఖరుసారి రాజనీతిని అనుసరించి రావణుని కడకు కార్యదక్షుడైన అంగదుని పిలిచి పంపించుటకు నిశ్చయించెను. ఆ కపివరునితో శ్రీరాముడు ఇట్లు పలికెను. కపివరా, నీవు అవలీలగా లంక యొక్క ప్రాకారములను లంఘించి లంకలోనికి నిర్భయముగా ప్రవేశించి రావణుని కడకు వెళ్ళుము. ఆ రావణునితో నా మాటలుగా ఇట్లు పలుకుము అని శ్రీరాముడు అంగదునితో ఇట్లు చెప్పెను. ఆ రావణునితో, రాక్షసేంద్ర, నీ రాజ్యలక్ష్మి లంక దాదాపుగా నీ చేతి నుండి జారిపోయినట్లే, నీ అధికారము అంతరించినట్లే, నీకు చావు దగ్గర పడినది. మహర్షులు, దేవతలు, గంధర్వులు, అప్సరసలు, నాగులు, యక్షులు మహారాజులు మున్నగు వారికి నీవు అజ్ఞానముతో గర్వముతో ద్రోహమునర్చితివి. ఆ పాపముల ఫలములను అనుభవింపవలసిన సమయము నేడు ఆసన్నమైనది. ఇక నీవు నా నుండి తప్పించు కొనజాలవు. రావణ, బ్రహ్మదేవుని వరము వలన గర్వముతో విర్రవీగుచుంటివి. నేటితో నీ గర్వము చెల్లిపోవుట తథ్యము. నీవు నా భార్యను అపహరించి నాకు వ్యత గూర్చితివి. పరసతిని అపహరించిన పాపాత్ముడవు నీవు. నీ వంటి పాపాత్ముల ఎడ నేను యముడను. నిన్ను శిక్షించుటకై దండమును చేబూని యముని వలె లంకా ద్వారము కూడా నిలిచి ఉన్నాను అని శ్రీరాముడు రావణునితో చెప్పుమని అంగదునితో ఇట్లు పలుకుచుండెను. రావణ, సమస్తమైన దేవతలను, మహర్షులను, రాజర్షులను నీవు పరాభవించితివి. దుష్కృత్యములకు పాల్పడితివి. ఇక నీవు నా చేతిలో పరాభవము పాలుగాక తప్పదు. సుకృతాత్ములైన సమస్త దేవతలను, మహర్షులను, రాజర్షులను పుణ్యలోకములు పొందిరి. నీవు నేడు నా చేతిలో నిహతుడయ్యెదవు. రావణ, మారీచుని సహాయమున మాయతో వంచించి దండకార్యన్ దండకారణ్యము నుండి సీతాదేవిని బలాత్కారముగా అపహరించితివి. నీ యొక్క ఆ బలమెట్టిదో యుద్ధరంగమున నేడు నా ఎదుట చూపుము. రావణ, సీతాసాధ్విని నాకప్పగించి నన్ను శరణు వేడుము. లేనిచో నిశితములైన నా బాణములు నిన్నే కాదు, నీ వెంట ఉన్న రాక్షసులందరినీ హతమార్చెను. ఈ లోకమున రాక్షసులే లేకుండా చేసెదను. ధర్మాత్ముడు, రాక్షసులలో ఉత్తముడు అయిన నీ తమ్ముడగు విభీషణుడు నన్ను శరణుజొచ్చినాడు. సద్గుణవంతుడైన ఆతడు లంకారాజ్యమునకు ప్రభువై ఈ లంకను ఏలగలడు. ఇది ముమ్మాటికి తథ్యము. రావణ, నీవు అధర్మపరుడవు, పాపాత్ముడవు, స్థిరచిత్తము లేనివాడవు. నీ అనుచరులందరూ మూర్ఖులు. నీవు ఈ లంకారాజ్యమును సంపదలను అనుభవించుటకు అనర్హుడవు. నీవు ధైర్యము వహించి పరాక్రమము చూపి నాతో యుద్ధము చేయుము. రా రణరంగమున నా బాణముల ధాటికి నీవు ప్రాణములు కోల్పోవుట నిజము. నా శరముల స్పర్శకు నీవు పవిత్రుడవగుదవు.
కామరూపుడువైన నీవు పక్షివిగా మారి మనోవేగముతో ముల్లోకములలో పరుగులు తీయచు తప్పించుకొన జూచినను నా కంటబడిన పిమ్మట నీవు ప్రాణములతో తిరిగి పోజాలవు. నీ మేలుకై హితవచనములు నడువుచున్నాను. రాక్షసులందరూ మృతి చెందనున్నారుగాన నీకు పుణ్యలోకములు ప్రాప్తించుటకై తగిన శ్రాద్ధాది పుణ్యకర్మలను నీ కొరకై నీవే ఆచరించుకొనుము. కడసారిగా లంకను ఒక్కసారి చూచుకొనుము. నీ ఆయువు పట్టు నా చేతిలో ఉన్నది. శ్రీరాముడు ఇట్లు పలికి తన మాటగా రావణునితో చెప్పుము అని అంగదునితో పలికెను. అగ్నిదేవుని వలె తేజోమూర్తి అయి అంగదుడు ఆకాశమున నిలిచి లంక వైపుగా శ్రీరాముని సందేశమును తీసుకుని అమిత వేగముతో పయనించెను. ఆ అంగదుడు క్షణకాలములలో రావణ మందిరమునకు చేరి ఆ భవనమున ప్రవేశించెను. ఆ భవనమున మంత్రులతో కూడి ఆసీనుడయ్యున్న రావణుని అతడు నిర్భయముగా చూచెను. అనంతరం ఆ వానరోత్తముడు బంగారు భుజకీర్తులను ధరించినవాడు అయిన అంగదుడు రావణుని సమీపములో ప్రజ్వరించుచున్న అగ్నివలే నిలిచెను. ఆ వాలిసుతుడు తనను గూర్చి తానే పరిచయము చేసుకుని రామ సందేశమును యథాతథముగా ఏమాత్రము పొల్లు పోకుండా రావణునకు వినిపించెను.
నా పేరు అంగదుడు, నేను వాలి కుమారుడను. కోసల ప్రభువైన శ్రీరామచంద్రుని దూతను. ఆ స్వామి ఎట్టి క్లిష్ట కార్యములనైనను అవలీలగా చేయగలడు. ఆయనకు అసాధ్యమనేదియే లేదు. కౌసల్యాదేవి సుతుడైన రఘురాముడు నన్ను ఇచటికి దూతగా పంపెను. క్రూరుడా, నీకు పౌరుషమే ఉన్నచో నీవు నగరము నుండి బయటకు వచ్చి యుద్ధరంగమున శ్రీరాముని ఎదుర్కొనుము. శ్రీరాముడు నీకును నీ మంత్రులకును నీ పుత్రమిత్ర బంధువులకును చావు తప్పదని పలికెను. శ్రీరాముని చేతిలో నిహతుడవైనచో ముల్లోకములలోని వారందరూ నిర్భయముగా జీవింతురు. నీవు దేవదానవులకును యక్ష గంధర్వులకును నాగులకును రాక్షసులకును శత్రుడు, ఋషులకైతే బాధించువాడువు, కంటక ప్రాయుడవు. కనుక నిన్ను నేడే నిర్మూలించుటకు శ్రీరాముడు లంకకు వచ్చి ఉన్నాడు. నీవు శ్రీరాముని శరణుజొచ్చి సాదరముగా వైదేహిని అప్పగించినచో శరణుజొచ్చినచో నీవు బ్రతకగలవు. అప్పగించనిచో శ్రీరాముని చేతిలో మరణము తథ్యము. ఆ పైన ఈ లంకారాజ్యమునకు విభీషణుడు ప్రభువుగా శ్రీరామచంద్ర ప్రభువు నిలిపెను. వానరోత్తముడైన అంగదుడు ఇట్లు కఠినముగా మాట్లాడుచుండగా రావణుడు మిక్కిలి క్రుద్ధుడయ్యెను. రోషముతో కన్నులెర్ర కన్నులెర్ర జేయుచు ఈ దుర్మా ఈ దురాత్ముని బంధించి వధించి వేయుడు అని మంత్రులను ఆదేశించెను.
మండుచున్న అగ్నివలె చిటపటలాడుచున్న రావణుని యొక్క ఆజ్ఞను వినినంతనే భయంకరులైన నలుగురు రాక్షసులు అంగదుని పట్టుకొనిరి. అంతటా తారాసుతుడు వాలి కుమారుడు అయిన అంగదుడు అచటి రాక్షస గణముల ఎదుట తన బలపరాక్రమములను చూపదలచినవాడై వారికి ఏమాత్రము అడ్డు చెప్పక పట్టుబడెను. అంతటా అతడు తన బాహువులను పట్టుకొనియున్న ఆ రాక్షసులను పక్షులను వలె తన చంకలో ఇరికించుకొని పర్వతము వలె ఉన్నతమైన ఆ ప్రాసాదము మీదకి ఎగిరెను. పిమ్మట అంగదుడు అంతరిక్షము నుండే ఆ నలుగురు రాక్షసులను బలము కొలది రావణుడు చూచుచుండగనే ఆ నలుగురు రాక్షసులను నేలపైకి విసిరివేసెను. వారు నేల గరుచుకొనిరి. అనంతరము మిగుల ప్రతాపశాలి అయిన వాలిపుత్రుడు గిరి శిఖరము వలె మిక్కిలి ఎత్తైన రావణుని భవన గోపురమును చూచి వెంటనే అతడు ఆ గోపురముపై నిలిచెను. దేవేంద్రుని వజ్రాయుధము దెబ్బకు హిమపర్వత శిఖరము కూలినట్లు ఆ గోపురము అంగదుని దెబ్బకు బ్రద్దలాయెను. ఆ విధముగా వాలిసుతుడు రావణుని భవన శిఖరములను భగ్నమొనర్చి తన పౌరుషములను ప్రకటించి బిగ్గరగా సింహనాదమునర్చి రావణుడు చూచుచుండగానే ఆకాశమునకు ఎగిరిపోయెను. అంగదుడు ఈ విధముగా రాక్షసులను ముప్పు తిప్పలు పెట్టి వానర ప్రముఖుల మధ్యన ఉన్న శ్రీరాముని పక్కన వచ్చి నిలిచెను. అంగదుని రాకతో కపివరులందరూ సంతోషముతో పొంగిపోయిరి. అంగదుడు ఇట్లు తన ప్రాసాదమును బ్రద్దలు కావించినందులకు రావణుడు మిగుల క్రుద్ధుడాయెను. తనకు మరణము ఆసన్నమైనట్లు తలంచుచు పెద్దగా నిట్టూర్పులు విడిచెను. యువరాజు రాకతో సంతుష్టులైన వానరులు ఉత్సాహముతో కోలాహలధ్వనులు చేసిరి. శ్రీరాముడు అంగదుని వైఖరిని జూచి విషయమును గ్రహించి యుద్ధము అనివార్యమని తలంచి యుద్ధమునకు నిర్ణయించెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.